అందరికీ నమస్కారము ముందుగా తిరుపతి ప్రజలందరికీ జాతర శుభాకాంక్షలు గంగ జాతర మొదలైంది తిరుపతిలో కలియుగ వెంకటేశ్వర స్వామి స్వయంభుగా వెలిసిన క్షేత్రం పవిత్ర పుణ్యక్షేత్రం మన తిరుపతి తిరుపతిలో గంగమ్మవారు స్వయాన అమ్మవారు వెంకటేశ్వర చెల్లెలు ఇది చాలామందికి తెలియదు అంటే లోకల్ పీపుల్కి తెలుగు తెలుసు కానీ ప్రపంచవ్యాప్తంగా ఎవరికి తెలియదు ప్రపంచవ్యాప్తంగా చాలామందికి తెలియదు గంగమ్మ వారు శ్రీవారి చెల్లెలుగా ఇక్కడ పరిగణిస్తారు ఇక్కడ దేశంలో ఎక్కడైనా కానీ జాతర అనగానే ఒకరోజు ఉంటుంది రెండు రోజులు ఉంటుంది కానీ మా తిరుపతిలో వారం రోజుల పాటు వైభవంగా జరిగే జాతర ఏదైనా ఉంటే మా జాతర ఎంత వైభవం అంటే అంత వైభవంగా జరుగుతుంది ప్రపంచం మొత్తము విధ్వంసాలతో అతలాకుతలం అయిపోతుంది మీరు గమనించారో లేదో సముద్రాలు పొంగి నగరాలని ముంచేస్తున్నాయి కొండలు కరిగి కేరళలో కొండలు కరిగి అలాగే ఒక పల్లెటూరు పల్లెటూరు మునిగిపోయింది ప్రపంచ దేశాలలో అగ్రగామి అమెరికా అని చెప్పుకుంటారు ఆ అమెరికా మొత్తం కార్చుతో బూడిదైపోయింది ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఒక్క నా తిరుపతి నా తిరుపతిలో ప్రశాంతంగా క్షేమంగా హ్యాపీగా హ్యాపీగా జరిగిపోతుందని జీవితము ఏ ప్రాణభయం లేకుండా జరిగిపోతుందంటే ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి కింద మా గ్రామ దేవత మా అమ్మవారు వీరిద్దరి దయ తిరుపతి ఇంత ప్రశాంతంగా ఇంత ప్రశాంతంగా ఉంది తిరుపతి ఎవరైనా సరే తిరుపతికి వచ్చి ఒక్కసారి ఇక్కడ కానీ ఉండడం అలవాటు పడితే ఈ కల్చర్కి ఎందుకంటే ఇక్కడ వస్తే ఎటు చూసినా దేవాలయాలే అటు కబితీర్థం ఇటు రాముల గుడి ఇటు స్వామి గుడి ఎటు వెళ్ళినా ఎటు చూసినా పవిత్రమ పవిత్రం పవిత్రం అతి పవిత్రం మన తిరుపతి ఇటువంటి తిరుపతి క్షేత్రంలో గంగజాతర మొదలవుతుంది ముందుగా యువతకు నేను ఒక పిలుపునిస్తున్నాను ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరిగి మీరందరూ విదేశాల్లోనూ అదర్ ఇతర రాష్ట్రాల్లో అందరూ ఉద్యోగాలు చేసిన వాళ్ళు అంటే ఫ్యామిలీస్ వెళ్ళిపోయింటారు చాలా వరకు చాలా వరకు ఈ ఈరోజు మీరందరూ గంగ జాతరకు తప్పకుండా రావాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా పెట్టుకుంటున్నాను ఎందుకంటే అమ్మవారి ఆశీర్వాదమే కాకుండా మీ కన్న తల్లిదండ్రులు కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మీ జాతరకు వస్తే సంవత్సరానికి ఒకసారి వారం రోజుల పాటు జరిగే ఈ జాతరని అందరూ అందరూ వచ్చి విజయవంతం చేసుకొని చేస్తే చాలా బాగుంటుంది అలాగే మన సనాతన ధర్మం మన ఇక్కడ హిందువులు ఇక్కడ చేసే ప్రతిదానికి ఏదో కారణం ఉంటుంది ఇక్కడ చాలా మంది ఉంటున్నారు ఇక్కడ బండభూతులు మాట్లాడుతున్నారు దానివల్ల కూడా ఎంత ఉపయోగం ఉందో సైంటిస్ట్ ఆల్రెడీ చెప్పారు ఇంకోటి ఈ వేషధారణ వేషధారణ అనేది అమ్మవారికి చాలా ఇష్టమైనది ఇది కానీ దీన్ని కొందరు వేస్తున్నారు అందరూ చూస్తున్నారు అలా కాకుండా తిరుపతిలో ప్రతి ఒక్కరు దాదాపు చేతనైన ప్రతి ఒక్కరు ఇలాంటి వేషాలు వేస్తే ప్రపంచం మొత్తం చూస్తుంది ప్రపంచ మొత్తం చూస్తుంది అమ్మవారి వైభవాన్ని దయచేసి మన కూటమి కూటమి నాయకులందరికీ కూడా చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే ఈ మధ్యకాలంలో మన ఏ ఫ ఏ ఉత్సవాలు జరిగిన మొన్న గరుడ సేవ మన వైకుంఠ ఏకాదశి రోజు క్యూ లైన్లో జరిగిన ప్రమాదాలు మొన్న సింహాచలంలో గోడకూలి ప్రమాదాలు ఇలాంటివేమీ జరగకుండా ఈ జాతరని పోలీసు యంత్రాంగం మొత్తం దగ్గరుండి ఎటువంటి ప్రమాదాలు లేకుండా చాలా వైభవంగా అంత బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీడియా మిత్రులందరూ కూడా నా నమస్కారాలు నేను చాలా చిన్నవాడిని నేను ఎందుకంటే ఇలా వేషం నేను ఎప్పుడూ ఈ వేషం కూడా వేయలేదు ఎప్పుడు వేషాలు మామూలుగా అమ్మవారి వేషాలు కానీ వేయలేదు ఎందుకు వేశానంటే అందరూ తల ప్రతి ఒక్కరూ ఈ వారం రోజులు టైం ఉంది ఈ వారం రోజుల్లో ప్రతి ఒక్కరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు అందరూ తమ తమ వాళ్ళకి ఎలా వీరుంటే అలాగా కొందరు ప్రసాదాలు పెట్టచ్చు కొందరు మధ్య కలిగొచ్చు అందరూ చాలా బాగా చేస్తున్నారు ఈసారి జాతరని ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నా నమస్కారాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్